ఆర్యవైశ్య సంఘం ఎన్నికల బరిలో మీరు ఉన్నారు కదా, ఒకవేళ మీరు గెలిచినట్టయితే
అనుభవం ఉంది. ఫస్ట్ నాకు ఏం అనుభవం అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి నాకంటే ముందు నా
ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ కమిటీ చైర్మన్ గా మీరు కొనసాగుతున్నారు. ఈ బిల్డింగ్ కూడా ఏ దశకు వచ్చిందో,
ఆ రాజస్వామి దేవల వాసవి అమ్మవారి దేవల దాదాపు ఒక రెండు నెలల పట్నే అరవై ఎంబడి ఉన్నటువంటి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ఏదో కామెంట్ చేయడం జరిగింది. ఎట్లా అవుతుంది బిల్డింగ్, ఎట్లా స్లాబ్ వస్తాడు, మాకు ఎలక్షన్లు ఉన్నాయి.
మన ఆర్యవైశ్యుల కొరకు చాలా వరకు సీట్లు ఇప్పేయడానికి ముందుంటాడని చెప్పని కొంతమంది చెప్పగా మేము విన్నాం. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి మీరు ఎంతవరకు సహకరిస్తారో చెప్పండి.
కలిసి అయ్యా మా వైశ్యుల శాతం సిరిసిల్ల వేముల ఎక్కువ ఉన్నది, పర్సంటేజ్ ప్రకారంగా మా ఓట్ల ప్రకారంగా మాకు సీట్లు కేటాయించండి. ఆ కేటాయి సిరిసిల్లాలో సిరిసిల్లాలో హెడ్ క్వార్టర్ అయినట్టు రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్లో నేను బిల్డింగ్ నిర్మిస్తా, మీ అందరి సహాయ సహకారాలతో రెండు సంవత్సరాల లోపట గలుగుతా. కానీ పోటీ చేసేది పోటీలో ముందట ఉండి నేను గెలిపించుకునేది మీ బాధ్యత. ఎందుకు అని అంటే మీ సమస్యలలో పాలు పంచుకుంటా, మీ సమస్యలకు పారిపోను, మీ సమస్యలకు బెదిరిపోను.
Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతము రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు ఈ నెల పదకొండవ తారీఖున సిరిసిల్లలో జరగనున్నాయి. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుని బరిలో కట్కూరి శ్రీనివాస్ గారు బరిలో ఉన్నారు. అయితే వారు గతంలో కూడా ఎంపీటీసీగా, తర్వాత వార్డు మెంబర్ గా, తర్వాత ఇప్పుడు ప్రస్తుతము కోఆప్షన్ మెంబర్ గా కూడా, మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ గా కూడా వారు ఉన్నారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం భవన నిర్మాణ కమిటీ చైర్మన్ గా కూడా కొనసాగుతున్నారు. అయితే మిగతా పదవులు కూడా వాళ్ళ వారు అలంకరించారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వారి మద్దతుదారులు కూడా ఇందాక చెప్పడం జరిగింది, అత్యధిక మెజార్టీతో గెలిపిద్దామని చెప్పి. అయితే ఇప్పుడు వారి మాటల్లో కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అయితే ఇప్పుడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల బరిలో మీరు ఉన్నారు కదా, ఒకవేళ మీరు గెలిచినట్టయితే మన జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య సంఘానికి తర్వాత సభ్యులకు ఏ రకమైనటువంటి సేవలు అందిస్తారో చెప్పండి.
ముందుగా టుడే ప్రేక్షకులకు మరియు మా రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరికీ సద్దుల బతుకమ్మ మరి అలాగే దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ టుడే ప్రేక్షకులకు ఆర్యవైశ్య సంఘం కౌన్సిల్ స్టేట్ కౌన్సిల్ సభ్యులకు మరి టుడే ప్రతినిధి రమేష్ గారు అడిగినటువంటి ప్రశ్న, మీరు గెలిస్తే ఏ విధంగా సేవలు అందిస్తారు? నాకు ముఖ్యంగా ఫస్ట్ నాకు సేవ చేసే అనుభవం ఉంది. ఫస్ట్ నాకు ఏం అనుభవం అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి నాకంటే ముందు నా మద్దతుదారులు కానీ నా శ్రేయోభిలాషులు కానీ చెప్పినట్టు అంశాలు, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల సంవత్సరం వరకు సింగిల్ విండో డైరెక్టర్గా పనిచేసిన, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు వేములవాడ ఎంపీటీసీగా పనిచేసిన, రెండు వేల ఐదు నుండి రెండు వేల ఎనిమిది వరకు వేములవాడ మేజర్ గ్రామ పంచాయతీ మున్సిపల్ వైస్ చైర్మన్ గా పనిచేసిన, రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పన్నెండు వరకు దేవస్థానం రెనోవేషన్ కమిటీ డైరెక్టర్ గా ఉన్నా. దాని తర్వాత రెండు సంవత్సరాలు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పనిచేసిన. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు కూడా స్థానిక మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా పనిచేస్తున్నాను. సేవ చేసే విషయానికి వస్తే ఈ రోజు వరకు కూడా ఎక్కడ నాకు అవినీతి మరక లేకపోతే ఎక్కడ ఎటువంటిది కూడా లేదు. నేను ప్రజల కొరకు నిరంతరం శ్రమించిన, నిరంతరం నేను ప్రజల అందుబాటులో ఉన్న, అన్ని వర్గాలు అన్ని కులాలకు అన్నిటికి కూడా అందుబాటులో ఉన్నా. నేను ఈ కార్యక్రమానికి ఈ వైశ్య సంఘం ముఖ్యంగా పోటీ చేస్తే కారణం ఏంది అని అంటే, వైశ్యులు రాజకీయ పరంగా తక్కువ ఉన్నారు మన దాంట్లో. ఈ నాకు వచ్చిన అవకాశాలన్నీ నేను మా వయసులో కూడా కల్పించాలనే ఉద్దేశంతో రాజకీయంగా ముందడికి తీసుకెళ్ళాలనే అంశంలో నేను ముందడికి వస్తున్నా. సర్వీస్ చేసే విషయానికి వస్తే నేను ప్రతి సంఘ సేవలో కార్యక్రమాలు పాల్గొన్నా. వేములవాడలో నేను లేనిది ఏ కార్యక్రమం కూడా వేములవాడ సంఘంలో ఇదివరకు జరగలేదు. నా ఇతోధికంగా డైరెక్ట్ అన్ని విధాల నాను ఆ సంఘానికి సహాయ సహకారాలు ఫండ్స్ రూపేణా, మాట రూపేణా, సహాయ రూపేణా అన్ని కూడా వేములవాడ పట్టణ సంఘం సభ్యులకు నేను సహాయ సహకారాలు అందించాను. ఇక ముందు కూడా రాజన్న సిరిసిల్ల అధ్యక్షంగా ఎన్నుకుంటే పదమూడు మండలాలు మరియు సిరిసిల్ల టౌన్, వేములవాడ టౌన్లో నేను సేవలు అందించేందుకు సదా మీ ముందు మీకు సిద్ధంగా ఉన్నా.
వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ కమిటీ చైర్మన్ గా మీరు కొనసాగుతున్నారు. ప్రభుత్వ పరంగా ఫండ్స్ కూడా మీరు తెప్పించారని చెప్పని మేము వినడం జరిగింది. అయితే ఈ బిల్డింగ్ కూడా ఏ దశకు వచ్చిందో కాస్త మన టుడే టీవీ ప్రేక్షకులు తెలపండి.
సంతోషం. ప్రప్రథమంగా భూమి పూజ చేసుకున్నప్పుడు పట్టణ ఆర్య సంఘం నా మీద బాధ పెట్టినప్పుడు భూమి చే భూమి పూజ చేసుకున్న క్రమంలో పట్టణ ఆర్య సంఘంలో ఒక లక్ష రూపాయలు కానీ ఒక యాభై వేలు కానీ బ్యాలెన్స్ లేదు. గౌరవనీయులు పెద్దలు ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు వచ్చి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని వారు నాలుగు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. అదే ఉత్సాహంగా స్థానిక మన జిల్లా ఎంపీగానైనటువంటి బండి సంజయ్ గారిని కలిస్తే, ప్రతాప రామకృష్ణ జిల్లా బీజేపీ అధ్యక్షుల గారి ద్వారా కలిస్తే వారు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మనకు రెండు మూడు సంవత్సరాల కింద అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో స్థానిక ఉన్నటువంటి రమేష్ బాబు గారు పది లక్షల రూపాయలు ప్రొసీడింగ్ ఇస్తే అది ముందటికి పోలేకపోయింది అప్పుడున్న కార్యవర్గం కానీ అప్పుడున్న స్థానికంగా ఉన్నటువంటి వైశ్య సంఘం నాయకులు. నేను రెండు మూడు సంవత్సరాల తర్వాత మొన్న ప్రభుత్వం మారింది, అధికారం మారింది కాబట్టి నేను ఎందుకైనా మంచిదే అని చెప్పి స్థానిక మాజీ ఎమ్మెల్యే గారిని సంప్రదిస్తే, సార్ మీకు గతంలో పది లక్షల రూపాయలు మా వైశ్య సంఘానికి ఇస్తే మేము వాడుకోలేకపోయినా, మరి దయచేసి ఆ ఫండ్ గిట్ట మా పేరు మా సంఘం పేరు మీద ఉన్నాయని అంటే అప్పుడు పిఏ గారు తెలుసుకొని, మాకు శ్రీనివాస్ పిఏ గారు ఉండే, అప్పుడు తెలుసుకొని కలెక్టర్ ఆఫీస్లో మీ పది లక్షల వైశ్య సంఘానికి కేటాయించబడినాయి అట్లే ఉన్నాయి, మీరు పోయి కలిస్తే మీకు శాంక్షన్ అయితే అని అంటే, నేను అధ్యక్షులు, పట్టణ సంఘం అధ్యక్షులు ఇద్దరం పోయి కలెక్టర్ ఆఫీస్లో కలవగానే ఆ పది లక్షల ఫండ్ కూడా మేము రిలీజ్ చేసుకోవడం జరిగింది. అదే ఉత్సాహంగా నాకు సహకరించిన వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరిమణులు, ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలలో మా వైశ్య సోదరులు సెటిల్ అయిన వాళ్ళందరినీ కలిపితే ఆ రాజస్వామి దేవల, వాసవి అమ్మవారి దేవల దాదాపు ఒక రెండు నెలల పట్నే అరవై డెబ్బై లక్షల రూపాయల ఫండ్ సమకూర్చుకోవడం జరిగింది చందాల రూపకంగా. మరి అవి ఇవి కలిస్తే ఎనభై నుంచి తొంభై లక్షల రూపాయలు దాదాపు నిధి మా దాంట్లో ఇప్పుడు కదా పెద్దలు చెప్పినట్టు రాయరు చందా రాసిరంటే మాత్రం తప్పనిసరిగా ఫండ్స్ వస్తాయి. అయితే ఈ దాదాపు డెబ్బై ఎనభై లక్షల రూపాయల ఫండ్ జమకూర్చిన వాళ్ళే కొద్దిగా డబ్బులు వాళ్ళు మా వాళ్ళు కొద్దిగా వెనక ముందు ఇచ్చినా కానీ నేను దాదాపు ఆరు వేల ఐదు వందలు ఏడు వేల స్క్వేర్ ఫీట్ స్లాబ్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. అంటే దాదాపు యాభై లక్షల రూపాయల పని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నాకు క్యాష్ రూపకంగా కానీ ఇంకో అకౌంట్ రూపకంగా కానీ దాదాపు పది లక్షల నుంచి పదిహేను లక్షలే వచ్చింది. మిగతా రూపాయలు నా సొంత పూచీకత్తుపై మా అందరి నా ఫ్రెండ్స్ ద్వారా సేకరించుకొని బదలు సదలు రూపంగా సేకరించుకొని యాభై లక్షల రూపాయల నిర్మాణం ఇప్పటి వరకు చేపట్టడం జరిగింది. స్లాబ్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంకొక స్లాబ్ కూడా సిద్ధమైన ఆ స్లాబ్ నిన్న మొన్న పడేది ఉండే, కానీ స్థానికంగా ఈ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ప్రత్యర్థులు కాకుండా, ప్రత్యర్థులు నేను అనటం లేదు కానీ ప్రత్యర్థులు ఎంబడి ఉన్నటువంటి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ఏదో కామెంట్ చేయడం జరిగింది. ఎట్లా అవుతుంది బిల్డింగ్, ఎట్లా స్లాబ్ పోస్తాడు, మాకు ఎలక్షన్లు ఉన్నాయి, ఒకవేళ ఎలక్షన్లల్లో ఆయన స్లాబ్ పోస్తే మేము అడ్డుకుంటాం, లేకపోతే మేము ఆ ఆపేస్తాం అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు, అది మా పట్టణ వైశ్య సంఘ సభ్యులు అందరికీ తెలిసిందే. వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఎటువంటి వాళ్ళు సంఘంలో అని అంటే మనందరికీ మేము చెప్పాల్సిన వాళ్ళు వాళ్ళ గురించి నేను బాగా చెప్తా కూడా నా స్థాయి దిగజారుతుంది. అందుకే ఇంకొక నాలుగైదు రోజులు అయితే దసరా తెల్లారి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ దసరా తెల్లారి మర్నాడు ఇంకా మూడు నాలుగు రోజుల లోపల నేను గెలిచిన మీ అందరి దయ వల్ల నేను ఏ స్థాయిలో ఉన్నా ఆ ఇంకొక స్లాబ్ నిర్మాణం చేసుకొని భవన నిర్మాణానికి ముందటికి వెళ్తా.
రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా మీరు ఇప్పుడు బరిలో ఉన్నారు. అయితే అంతకు ముందు నుంచి కూడా గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆర్యవైశ్యుల వ్యాపార వర్గాలకు సంబంధించి సమస్యలు ఎదురైతే కూడా మరి అవి కొంతమేరకు పరిష్కరించేదానికి దోహదపడ్డారని చెప్పని మాకు తెలిసింది. అలాగే తర్వాత వ్యక్తిగతమైనటువంటి ఆర్యవైశ్యుల సమస్యలలో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యి అవి కూడా కొంత మేరకు పరిష్కరించారు అని చెప్పి తెలిసింది. మరి అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత కూడా మరి ఏమైనా ఆర్యవైశ్యులకు ప్రభుత్వ పరంగా కావచ్చు, అధికారుల పరంగా కావచ్చు, ఏమైనా ఇబ్బందులు ఎదురైతే మరి మీరు ఏ మేరకు వారికి సహాయపడతారని చెప్పి ఒకసారి వివరించండి.
మనకు తెలంగాణ జిల్లాల్లో పట్టిన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి తెలంగాణ జిల్లాలలో ఒకటే మన దక్షిణ కాశీకి చెందినటువంటి వేములవాడ రాజ రాజేశ్వర స్వామి టెంపుల్లో వేములవాడ వైశ్యులు కొంతమంది వీధి వ్యాపారులు, కొంతమంది మిడిల్ క్లాస్ వ్యాపారులు, కొంతమంది పై స్థాయి వ్యాపారులు. ఈ ముగ్గురు కూడా అనేకంగా ఇదివరకు కానీ ఇప్పుడు కానీ రేపు కానీ కొన్ని సమస్యలు వస్తే ఆ సమస్యల లోపల నేను పూర్తి స్థాయిగా ఉన్నాను, వాళ్ళ ముందుండి కొట్లాడినా. రేపు కూడా నేను గెలిస్తే అధికారుల ద్వారా కానీ దాడులు లేకపోతే ఇంకే విధమైన వాళ్ళ మీద ఎటువంటి అరాచకాలైనా నేను ముందుండి ధైర్యంగా కొట్లాడగలిగే శక్తి, మనస్తత్వం నా నా మదిలో ఉంటుంది. నేను ఏదో కావాలని చెప్పి ఎలక్షన్ల ముందే వచ్చి ఎలక్షన్ల తర్వాత ముఖం చాటేసే పరిస్థితి నాకు లేదు. నేను వేములవాడలో కానీ సిరిసిల్లలో కానీ సుపరిచితుడిని. ఏ అధికారితోటైనా, ఏ అధికార పక్ష రాజకీయ నాయక పార్టీలతో కానీ ప్రతిపక్ష నాయకుల పార్టీలతోనే నాకు అనేక సంబంధాలు ఉన్నాయి ముప్పై సంవత్సరాల నుంచి. నేను డైరెక్ట్గా పోయి వాళ్ళతో చర్చించే అవకాశాలు నాకు ఎక్కువ ఉంటాయి, ఇది పక్కా. ఇంకొక వాళ్ళైతే ఇంకో నేను నేను పోయి మాట్లాడే శక్తి నాకున్నది కాబట్టి మంచి చెడు ఏ పరిష్కారం ఏదైనా కానీ మాట్లాడే శక్తి నాకున్నది. ఒకవేళ అధికారులు కానీ అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కానీ మనకు సహకరించకపోతే నిలదీసి ధైర్యంగా మాట్లాడి ఒకవేళ వాళ్ళ పరిష్కార మార్గం కనుక్కోకపోతే ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసే విధానం కూడా నా దగ్గర ఉన్నది. సమస్యల సాధన కొరకు, వారి వయసుల అభ్యున్నతి కొరకు అధికారులు కానీ పార్టీలు కానీ మాకు సహకరించకపోతే నిలదీసి ప్రశ్నించే మనస్తత్వం నాది, నాకు అనుభవం ఉన్నది.
ఈ రాబోయే ఏదైతే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, తర్వాత మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, మీరు అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత మరి మన ఆర్యవైశ్యుల కొరకు చాలా వరకు సీట్లు ఇప్పించడానికి ముందుంటాడని చెప్పని కొంతమంది చెప్పగా మేము విన్నాం. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి మీరు ఎంతవరకు సహకరిస్తారో చెప్పండి.
ఇప్పుడున్న అధికార పార్టీ రాజన్న సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు. నాకు తెలిసి ఇప్పుడు తొమ్మిది నెలలు పది నెలలు జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వారు జిల్లా అధ్యక్షులు ఉన్నారు కాబట్టి వారికి వైశ్యులకు అవినాభావ సంబంధం అనేకంగా ఉన్నది. సిరిసిల్ల జిల్లా లోపట వైశ్యులతో అనేక సంబంధాలు, వారు సేవా సహకారాలు ఏటైతే అయితేంది అన్ని విధాల లోపల వాళ్ళు ఉన్నారు ఎమ్మెల్యే గారు. నేనేమంటున్నానంటే ఒకవేళ మున్సిపల్ ఎలక్షన్లు వస్తే ఒక రెండు మూడు నెలల లోపల జరగబోతున్నాయి కాబట్టి సిరిసిల్ల వేములవాడ రెండే మున్సిపాలిటీలు కాబట్టి ఈ మున్సిపాల్లో మా వైశ్యులకు ప్రాతినిధ్యం కల్పించుండ్రి అని చెప్పి నేను అడగగలుగుతాను. బీజేపీ పార్టీ విషయానికి వస్తే ప్రతాప రామకృష్ణాడు జిల్లా బీజేపీ అధ్యక్షులు కాబట్టి అయ్యా మా వైశ్యుల శాతం ఎక్కువ ఉన్నది, మాకు కూడా సీట్లు కేటాయించుండ్రి అని చెప్పి అడగడం జరుగుతుంది. అలాగే సిరిసిల్ల మరియు వేములవాడ మరి ఇన్ఛార్జ్ అయినట్టు లక్ష్మీనరసింహ గారు B R S party, Sircilla M L A K T R కూడా కలిసి కేటీఆర్ గారిని కూడా కలిసి అయ్యా మా వైశ్యుల శాతం సిరిసిల్ల వేములవాడ ఎక్కువ ఉన్నది, పర్సెంటేజ్ ప్రకారంగా మా ఓట్ల ప్రకారంగా మాకు సీట్లు కేటాయించండి. ఆ కేటాయించిన సీట్లలో నేను జిల్లా అధ్యక్షంగా ఉండి మీకు ఆ ఎలక్షన్ అభ్యర్థులు ఏ పార్టీ వాళ్ళైతే గెలుస్తారో ఆ పార్టీ వాళ్ళని తీసుకొచ్చి మేము గెలిపించుకున్నాం అని చెప్పి మీ ముందు ప్రూవ్ చేసుకోవడం ఇది పక్కా జరుగుతుంది మున్సిపల్ ఎలక్షన్లో. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్ అక్కడికి వచ్చే వరకు, నామినేటెడ్ పోస్టుల అక్కడికి వచ్చే వరకు ఇదే స్థాయిలో మాట్లాడి నేను వాళ్ళని మెప్పించి ఒప్పించి నేను నాకు ఒకవేళ వైశ్యులకు మా జిల్లాలో ఎన్ని సీట్లు సర్పంచులు కానీ ఇంకేదైనా ఇస్తే నేను గెలిపిస్తానని చెప్పి మీ అందరికీ కంఠపదంగా చెప్తున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కౌన్సిల్ సభ్యులు అలాగే రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారు, అలాగే మీరు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారని చెప్పని భావిస్తున్నారు మా టుడే టీవీ ప్రేక్షకులకు తెలపండి.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య మొత్తం నూట నలభై ఒకటి, నలభై తొమ్మిది వేములవాడ పట్టణంలో, యాభై రెండు సిరిసిల్లాలో, నలభై కౌన్సిల్ సభ్యులు కలిపి పదమూడు మండలాలలో ఉన్నారు. నూట నలభై ఒకటి మొత్తం ఓటర్ల సంఖ్య స్టేటు జిల్లా కలిపి. నేను దాదాపు వంద వంద ఐదు ఓట్లతోటి గెలవబోతున్నాను. ఎందుకు గెలవబోతున్నాను గంటా పదంగా ఎందుకు చెప్తున్నానంటే, నేను సర్వీస్ చేసే వ్యక్తిని, నేను మీ ప్రజల్లో కూడా కష్ట సుఖాలలో పాలు పంచుకునేవాడిని. నాకు ఇతర ఎటువంటి సంస్థలు ఎటువంటి ఇతర కార్యక్రమాలు లేవు. నేను పోటీ చేయకుండా కానీ నేను బతకగలుగుతా, కానీ పోటీ చేసేది పోటీలో ముందట ఉండి నేను గెలిపించుకునేది మీ బాధ్యత. ఎందుకు అని అంటే మీ సమస్యలలో పాలు పంచుకుంటా, మీ సమస్యలకు పారిపోను, మీ సమస్యలకు బెదిరిపోను. నేను ఎటువంటి పదవులకు కానీ డబ్బులకు కానీ ఎటువంటి దానికి ఆ రాజరాజేశ్వర స్వామి దేవల్ల, వాసవి మాత దేవల్ల నేను లొంగను, లొంగని పరిస్థితి ఇది. కాబట్టి నేను ముందుండి ధైర్యంగా మీకు నేను హామీ ఇస్తున్నా, వేములవాడటువంటి కట్టిన కట్టే అటువంటి బిల్డింగ్ రెండు కోట్లతోటి మూడు కోట్లతోటి రాజన్న సిరిసిల్లాలో సిరిసిల్లాలో హెడ్ క్వార్టర్ అయినట్టు రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్లో నేను బిల్డింగ్ నిర్మిస్తా. మీ అందరి సహాయ సహకారాలతో రెండు సంవత్సరాల లోపట నేను పూర్తిగా టైం వెచ్చించి నా వంతు బిల్డింగ్ సహాయ సహకారం అందించి మీ అందరిని కలుపుకొని ఇక్కడ కదా వివిధ రాజకీయ పార్టీలను కలుపుకున్నట్టు అక్కడ కూడా కలుపుకొని నేను సిరిసిల్ల నిర్మాణం బిల్డింగ్ ఖచ్చితంగా చేపడతా. ఇక సిరిసిల్ల అరవై నిరుపేదల కొరత వచ్చే వరకు నేను మీ రేషన్ కార్డ్స్ అయితేనేమి, మీ పెన్షన్స్ అయితేనేమి, మీ గవర్నమెంట్ చచ్చే సిరిసిల్ల వేములవాడ పదకొండు మండలాల గవర్నమెంట్ చచ్చే బెనిఫిట్స్ తప్పగా ఇప్పిస్తా, తప్పగా ముందటుంటా, తప్పగా మీకు సర్వీస్ చేస్తా. గవర్నమెంట్ నుంచి వచ్చేది ఇక గవర్నమెంట్ విషయానికి కాకుండా ఒకవేళ నిరుపేద ఆరవయసులు పేదలు మహిళలు పెళ్లిళ్ళు చేసుకోవాలనే విషయానికి వస్తే వారికి కూడా నేను ముందుండి పెద్దల ఆర్థిక పరంగా ఉన్న కొన్ని కుటుంబాలను తీసుకొని ఒక యూనిట్గా ఏర్పాటు చేసి ఏ పేద ఆర్యవైశ్య మహిళ పెళ్ళై బిడ్డలు చెల్లెళ్ళు అక్కల పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు ఒక ఉన్నతమైన స్థితిలను ఒక యూనిట్గా తీసుకొని వాళ్ళ దగ్గర ఫండ్ కలెక్షన్ చేసుకొని ఎంతమంది నిరుపేద ఆర్యవైశ్య మహిళల పెళ్లిళ్ళు అవ్వాలంటే ఆ ఫండ్ ద్వారా వాళ్ళకు ఖర్చులకు పుస్తమట్టలకు నేను ధైర్యంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తా. రెండవది వారికి ఒక యూనిట్ చేస్తా. ఈ నిరుపేద మధ్య తరగతుల వాళ్ళు ఉన్న వాళ్ళ కొద్దిగా ఒక యూనిట్గా ఏర్పాటు చేస్తా. యూనిట్ ఏర్పాటు చేసి ఆ యూనిట్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి వేములవాడ సిరిసిల్ల పదమూడు మండలాలు కలిపి వీళ్ళకి ఏ విధంగా అయితే వీళ్ళకి నేను న్యాయం చేయగలుగుతాను, యూనిట్ కిందికి తీసుకొస్తేనే నాకు అర్థమవుతుంది ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు, ఎవరు ఎంత బీద పరిస్థితులు ఉన్నారు, ఎవరు ఉన్నత స్థాయిలో ఉన్నారు, ఎవరు మధ్యతరగతి స్థాయిలో ఉన్నారు అనేది నాకు అర్థమవుతుంది. నేను నిరుపేద ఆరవయసులకు కానీ సోదరులకు కానీ సిరిమేదలకు కానీ నేను గంటా పదంగా చెప్తాను. మీకు ఒక యూనిట్గా లెక్క తీసుకొని మీకు గవర్నమెంట్ నుంచి మరి నా శ్రేయోభిలాషుల నుంచి నేను ఒక ఉన్నతమైన స్థితులను ఒక ఒక వాళ్ళని కూడా ఒక యూనిట్గా తీసుకుంటాను. వాళ్ళ ద్వారా నేను చందాల రూపంగా తీసుకొని గవర్నమెంట్ రాంగా గవర్నమెంట్ ద్వారా తీసుకొని నేను వీళ్లకు నా వ్యక్తిగతంగా నేను వీళ్ళందరికీ సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నా.
ఇప్పుడున్నటువంటి ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో మరి మీరు గెలిచిన తర్వాత మన ఆర్యవైశ్యుల కొరకు నామినేట్ పోస్టులు ఇప్పిస్తాడనే భావనలో కొంతమంది ఆర్యవైశ్యులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి అది మీ ముందుంచుతున్నాము. మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి హామీ ఇస్తున్నారో ఒకసారి మా టుడే టీవీ ద్వారా తెలపండి.
చాలా సంతోషమైన సభ్య ప్రశ్న. నేను ఇప్పుడైతే తటస్థంగా ఉన్నా, రాజకీయాల పట్టిన మున్సిపల్ కార్పొరేషన్ సభ్యుని ఉన్నా. కొన్ని అనివార్య కారణాల వల్ల నా వ్యక్తిగత పనుల దృష్ట్యా నేను ఇప్పుడు ఏ పార్టీలో లేను, తటస్థంగా ఉన్నా. ఈ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో నేను ఒక నిర్ణయం తీసుకోపోతున్నా. ఒక పార్టీలో అధికార పార్టీ అయినటువంటి ఎమ్మెల్యే గారి ద్వారా నాకున్న సత్సంబంధాల ద్వారా అన్నగారికి విజ్ఞప్తి చేసుకుంటూ మాకు నామినేట్ పోస్టులల్లా నన్ను గెలిపించుకున్న ఆర్యవైశ్య సోదరిమణులకు, సోదర సోదరిమణులకు, కౌన్సిల్ సభ్యులకు మాకు నామినేటెడ్ పోస్టుల ప్రాతినిధ్యం కల్పించండి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇప్పించి అన్నగారి ద్వారా నేను సాధించుకుంటా. రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య సోదర సోదరిమణులకు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులకు, జిల్లా కౌన్సిల్ సభ్యులకు నా విజ్ఞప్తి, నా అపీల్ నేను మీకు మనవి చేసుకుంటున్నా. నన్ను గెలిపిస్తే మీ గౌరవ మర్యాదలు మీకు రాజకీయ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతరత్ర ఏ అంశాలు ఉన్నా కానీ మీ అందరి గౌరవ మర్యాదలు మీకు ముందుండి పోరాడి మీకు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ ఏ రూపకంగా వచ్చినా కానీ ముందుండి నేను పోరాడతా. ఫస్ట్. సెకండ్, నాకున్న అనుభవాన్ని జోడించుకుంటూ ముందడికి వెళ్తా. నేను గెలిపించుకుంటే ఇది మీ గెలుపు, మీ అందరి గెలుపు, మీ కొరకు నిరంతరం శ్రమిస్తా, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటా. ఇది ఈ ఇందులో ఎటువంటి దానికి కూడా అనుమానాలకు తావులేదు. నేను ధైర్యంగా పోరాడే మనస్తత్వం నాకుంది, నాకు మాట్లాడే శక్తి ఉంది, మెప్పించే శక్తి ఉంది, నాకు అనుభవం ఉన్నది. మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నా, మీరు ఓటు వేసి నన్ను గెలిపించండి. ఎటువంటి ప్రలోభాలకు మనం లొంగవలసిన అవసరం లేదు. ఎందుకు అని అంటే రా రాజేశ్వర స్వామి వాసవి అమ్మవారు మనం ఈ రోజైకైనా రేపైనా ఇంకా పది కాలాల పాటైనా మనం ఇచ్చే చేయగలం తప్ప మనం తీసుకునే చేయి కాదు. మీరు నేను వేరే అన్యత భావించొద్దు. మీరు ఎక్కడ ఏది జరిగినా నేను మీ ముందుంటా.
నా గెలుపు మీ గెలుపు, మీకే అంకితం. నన్ను గెలిపించుకుంటే మీరు గెలిచినట్టే. సదా మీ సేవలో ఉంటా. పదమూడు నాడు పదమూడవ తేదీ నాడు జరిగే ఎలక్షన్లలో నాకు ఓటు వేసి గెలిపించండి. దీనికి గుర్తులు ఉండవు. సెకండ్ పేరు నాది, రెండో నెంబరు కట్కూరి శ్రీనివాస్. రెండో నెంబరు కట్కూరి శ్రీనివాస్ పేరుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయులకు పదే పదే కోరుతున్నా. ఇంకొకటి చెప్తున్నా, దయచేసి సిరిసిల్ల పట్టణ కౌన్సిల్ సభ్యులందరికీ నేను ఒకటే మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, నన్ను గెలిపించుకుంటే మీ ద్వారా నేను ఉంటా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య కాలంలో ఈ ఐదారు రోజుల నుంచి ఏవేవో వన్ సైడు టూ సైడు అని ఆరోపణలు వస్తున్నాయి. అటువంటి దానికి మీరు ప్రోత్సహించకండి, నన్ను బలపరచండి. వైశ్య సోదరులు నన్ను బలపరుస్తున్నారు, కౌన్సిల్ సభ్యులు బలపరుస్తున్నారు. సిరిసిల్ల కాడ కూడా నా శ్రేయోభిలాషులు, నా రిలేషన్స్ అందరూ ఉన్నారు. మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నా, అపీల్ చేస్తున్నా, నన్ను గెలిపించండి.
కట్కూరి శ్రీనివాస్ అన్న, మీ అమూల్యమైన సమయాన్ని మా టుడే టీవీకి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎన్నికల్లో అధ్యక్షునిగా మీరు గెలిచి అలాగే ఆర్యవైశ్యులకు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తారని చెప్పని మేము భావిస్తూ thank you.
Thank you.